అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రెండు దినపత్రికలు కక్కేటటువంటి విషం, అక్షరం ముసుగులో విషాన్ని చిమ్ముతూ ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించేసి వాళ్ళు వాళ్ళ బినామీలు లబ్ధి పొందాలి, ఇంక ఈ రాష్ట్రంలో ఎవ్వడూ ఉండకూడదు అనేటటువంటి ప్రయత్నం. ఎవరన్నా వాళ్ళకి ఎదురుగా ఉంటే, వాళ్ళకి ఆపోజిట్గా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళందరూ భూతాలు దెయ్యాలు, ఈ రాష్ట్రం నుంచి వాళ్ళని బహిష్కరించేయాలి. సో వాళ్ళు నీచులు, దుర్మార్గులు. ఈ విధమైనటువంటి వార్తల్ని ఓ రెండు దినపత్రికలు ప్రతిరోజు ఎలా రాస్తాయో, ఈరోజు ఏం రాసినాయో మనం ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ కోసం ఎంతైనా తగలబెడతాడు. విషయం వెరీ వెరీ వీక్ ఉంటుంది, పబ్లిసిటీ మాత్రం ఫుల్ పీక్లో ఉంటుంది. ఏం లేకపోయినా అసలు మొత్తం ఇక్కడ జరిగిపోయిందని ఎవరన్నా చెప్పగలుగుతారని అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే. ఆలు లేదు చూలు లేదు అమరావతిలో, అప్పుడే అమరావతికి అన్నీ వచ్చేసినాయి, అమరావతి అంతా అయిపోయింది, ప్రపంచం అంతా అమరావతి వైపు చూస్తుంది. సామెత అనుకుంటుంది, ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం కాదు, ఆ కొడుక్కి ఆల్రెడీ మా భవిష్యత్తు వచ్చేసింది, ఆ కొడుకు కూడా పిల్లలు పుట్టేశారు, వాళ్ళ కొడుకులకు కూడా అయిపోయింది. ఆ విధంగా ఉంటుంది. సేమ్ చూడండి, క్వాంటమ్ వ్యాలీ ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నటువంటి మాట ఏంటి? క్వాంటమ్ వ్యాలీ అసలు దీనికి సంబంధించి ప్రజలకి ఏమైనా అర్థమయ్యే విధంగా వీళ్ళు ఏమైనా చెప్పగలుగుతున్నారా? అసలు చూస్తే నిన్న పెద్ద వర్క్షాప్ పెట్టి అమరావతిలో క్వాంటమ్ సేవలు, కంప్యూటర్ ఏర్పాటు కాదు, ఎకో సిస్టమ్ను అభివృద్ధి చేస్తాం, జనవరి నుంచి అందుబాటులోకి, జాతీయ అంతర్జాతీయ సంస్థలు అందిపుచ్చుకోవాలి, క్వాంటమ్ డిక్లరేషన్పై సీఎం చంద్రబాబు ప్రకటన. దీంట్లో చూస్తే ఎకో సిస్టమ్ అభివృద్ధి కీలకం అని చెప్పి ఒక మిషన్ను తీసుకొని వచ్చి పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చేసిందని చెప్పడం ప్రభుత్వ ఉద్దేశం కాదని సీఎం పేర్కొన్నారు. అసలు ఉద్దేశం అదే, అందరికీ అది అర్థమవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నేను చూడండి, ఒక మెషిన్ను తీసుకొని వచ్చి, అంటే కంప్యూటర్ లాంటిదే ఒక మిషన్, ఈ క్వాంటమ్ అనేది కంప్యూటర్ కంటే వేగంగా పనిచేస్తుంది. సో కొన్ని వందల రెట్లు వేగంగా పనిచేస్తుంది అనమాట. సో ఒక మెషిన్ను తీసుకొని వచ్చి పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చేసిందని చెప్పడం ప్రభుత్వ ఉద్దేశం కాదని సీఎం పేర్కొన్నారు. నేను పాలసీ రూపొందించడం వరకే పరిమితం, ఎకోసిస్టమ్ అభివృద్ధికి నిపుణులు అభిప్రాయాల కీలకం, టీసీఎస్ సహకారంతో రాష్ట్రంలో అన్ని రికార్డులు డేటా లీక్ అనుసంధానిస్తాం, ఆధారు ఫ్యామిలీ యూనిట్ ప్రతి ఇంటికి జియో ట్యాగింగ్ చేస్తాం, రోజు చెప్పేసి. క్వాంటమ్ వ్యాలీ కేంద్రంగా 1,00,000కు పైగా నైపుణ్య ఉద్యోగాలు, అమరావతి ప్రపంచానికి మార్గదర్శి, చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రపంచానికి మార్గదర్శి, గ్లోబల్ గేట్వేగా అమరావతి. అసలు చంద్రబాబు నాయుడు గారు ఒకటి, మీరు క్వాంటమ్ సిస్టమ్ను అంటే క్వాంటమ్ వ్యాలీ కాదు, అది ఒక క్వాంటమ్ కంప్యూటర్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెడతానంటున్నారు క్వాంటమ్ సిస్టమ్ని, ఎవరు దాన్ని కాదంటల్లా.
కానీ ఏమీ లేకుండానే పబ్లిసిటీని మొత్తం అమరావతికి ఇక్కడ అన్ని క్యూ కట్టేస్తున్నాయి. ప్రపంచం అంతా అమరావతి చూస్తుంది, ప్రపంచానికే మార్గదర్శి అమరావతి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది? 1,60,000 కోట్లు అప్పులు తీసుకుని వచ్చారు ఏడాది కాలంలో. ఏం చేశారంటే దిక్కు మొక్కు లేదు. అమరావతి పేరుతో 50,000 కోట్లకు ఆల్రెడీ అప్పులకు సంబంధించి ప్రపంచ బ్యాంకు, హడ్కో, ఏడీబీ నుంచి 53,000 కోట్లు. ఏందంటే ఏం లేదు. ఇంత 2014-19 కూడా సేమ్ ఇలానే చేశారు మీరు. అమరావతి, సింగపూర్ మొత్తం క్యూ కట్టేసి ప్రపంచంలో మీరు 10, 13, 14 దేశాలు తిరిగి వచ్చి ఎక్కడికి వెళ్తే అక్కడ అమరావతి ఈ తరహాలో కడుతున్నాం, అమరావతి ఈ తరహాలో కడుతున్నాం. ఇప్పుడు కూడా సేమ్ అన్నీ వచ్చేసినాయి. అమెరికాలో సిలికాన్ వ్యాలీ అంట, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అంట. అసలు ప్రతిరోజు ఈ పబ్లిసిటీ కార్యక్రమం కాకుండా ప్రజలకు ఏమన్నా ఉపయోగపడేటటువంటి కార్యక్రమాల్ని అవి వస్తే ఒక సిస్టమ్ మీరు పెడతారు, తీసుకొని వచ్చి అది పెద్ద విచిత్రం, పెద్ద వింత ఏం కాదు. దాన్ని ఏదో మొత్తం అయిపోయిందని చెప్పి ఇక్కడ మొత్తం వచ్చేసారని చెప్పి వీళ్ళు ఎట్లా ఉంటుందంటే, ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ ఇక్కడికి వచ్చింది అనుకోండి, మొత్తం ఇక అసలు సాఫ్ట్వేర్ హబ్ ఇది అయిపోయిందనే ప్రచారంలాగా ఉంటుంది. ఈ క్వాంటమ్ కూడా సేమ్ ఇలానే ఉంది. సో అంతా ఈయనంతా హైటెక్ సిటీ కట్టాడంట, సో మొత్తం ఈయన అసలు ప్రపంచానికి పరిచయం చేశాడంటే ఇప్పుడు ఈ టెక్నాలజీని కూడా ఈడే పరిచయం చేస్తాడంట. ఇలాంటి ప్రతిరోజు ప్రజలను మభ్యపెట్టే వార్తలు ఈ పత్రికల్లో రాసి చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు దాన్నే మాట్లాడుతూ ప్రజలకు అసలు అవసరమైన బేసిక్ నీడ్, చదువు, ఇది విద్య, ఆరోగ్యం, రైతులకు సంబంధించి ఏ మొత్తం వదిలేసి రోజు ఇదేదో జరిగిపోతుంది ఇక్కడ మొత్తం ప్రపంచం అంతా ఇటు చూస్తుందని చెప్పి ఓ పబ్లిసిటీ ఇచ్చేటటువంటి కార్యక్రమం తప్ప ఇక్కడ ఏం లేదనేది స్పష్టంగా కనపడతా ఉంది. పోలవరం బనకచర్లకు జలసంఘం అనుమతి కావాలి ఈనాడు. ఇది పోలవరం బనకచర్ల అనుసంధానం. పర్యావరణ మదింపునకు ముందే ఆ ప్రక్రియను పూర్తి చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర అటవీ పర్యావరణ నిపుణుల కమిటీ సూచన. టీఓఆర్ ప్రతిపాదన వెనక్కి. అట్లానే ఆంధ్రజ్యోతి చూస్తే బూతు కృష్ణ తన బూతు జ్యోతిలో పెద్ద హెడ్డింగ్ పెట్టి బ్యానర్ ఐటమ్గా గుడులపైనే గురి, ప్రధాన ఆలయాలను వివాదంలోకి లాగే కుట్ర, లడ్డూ ప్రసాదాలపై కావాలనే దుష్ప్రచారం, శ్రీశైలం లడ్డులో బొద్దింక వచ్చిందని యాగి, దుర్గమ్మ లడ్డులో మేకు ఉందని హడావిడి, ఆ ఘటనలో ఫేక్ అని తెలిసిన రిపోర్ట్లు, సీసీ కెమెరాల ఆధారంగా గుట్టు రట్టు, వైసీపీ మొదలుపెట్టిన దుష్ట సాంప్రదాయం ఇది, టీటీడీ గోవులు చనిపోతున్నాయని, అన్నదానం సరిగా లేదని నిన్న మొన్న వైసీపీ హల్చల్, అదే కోవలో తప్పుడు వదంతులు వెలుగులోకంట. గుడుల పైన గురి, ఎవడు అసలు గుడుల పైన గురి చేసింది? గుడుల పైన దాడులు చేసింది ఎవరు? విజయవాడలో కృష్ణా పుష్కరాల పేరుతో 40 గుళ్ళను కూల్చినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అని కదా రాయాలి. గుడుల పైనే గురి. ఏదైతే లడ్డూ ప్రసాదాలపై కావాలనే దుష్ప్రచారమా? తిరుమల తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కి ఒక దుష్ప్రచారం చేసినటువంటి ఆ కొవ్వెక్కిన మందలో మీరు కూడా ఉన్నారు కదా ఆంధ్రజ్యోతి. ఆ కొవ్వెక్కిన మందలో సాక్షాత్తు ముఖ్యమంత్రి నీచాతి నీచంగా జంతువుల కొవ్వు అని మాట్లాడాడు. ఉప ముఖ్యమంత్రి మాట్లాడాడు పవన్ కళ్యాణ్. మొత్తం ఈ ఛానళ్ళన్నీ జంతువుల కొవ్వుతో దేవుడికి ప్రసాదం పెట్టేశారు, అయోధ్యకు 1,00,000 లడ్లు పంపించేశారని చెప్పి కొవ్వు ఎక్కెక్కి మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు? ఈ దుష్ప్రచారం చేసిన వాడు ఎవడు? సాక్షాత్తు ముఖ్యమంత్రితో పాటు మీ మొత్తం పచ్చ మందంతా కలిపి కదా దుష్ప్రచారం చేసింది. దానికి తోడు బాలకృష్ణ చెప్పినట్టు ఆ మంద ఒకటి ఉంది కదా, ఆ డాష్ డాష్ మన జనసేన, మీరందరూ కలిసి కదా దుష్ప్రచారం చేసింది జంతువుల కొవ్వు అని చెప్పి. దుర్గమ్మ లడ్డులో మేకు ఉందని హడావిడి చేశారంట. చెప్పండి, ఆ రాష్ట్రంలో ఇక్కడెక్కడ మేకులు లేవు, బొద్దింకలు బొద్దింక వచ్చిందని యాగి అంట. చెప్పండి, బొద్దింకలు అసలు ఈ రాష్ట్రంలో అక్కడ కూడా లేవు. ఎక్కడ ప్రసాదంలో ఎప్పుడు బొద్దింకలు కలవాలా? పక్కన రాష్ట్రాల నుంచి బొద్దింకలన్నింటినీ ఒక లారీలో తీసుకొని వచ్చి ఇక్కడెక్కడ వదిలేరు, లేకపోతే వైసీపీ వాళ్ళే. ఆ మేకులు కూడా ఇక్కడ ఏ రాష్ట్రంలో లేవు, మొత్తం పక్క రాష్ట్రం తీసుకొని వచ్చి ఇక్కడ మేకులు అక్కడక్కడ చల్లి వెళ్ళారు. లేదంటే ప్రసాదాలు వీళ్ళే గుచ్చారు. లడ్డు ఇట తీసి దాంట్లో బొద్దింకల్ని అతికిచ్చేసి మళ్ళీ లడ్డుని ఇట చేశారు. బతుకులు మీరు మీ తప్పుడు వార్తలు, దేవుళ్ళ మీద గురిపెట్టి రాజకీయంగా వాడుకునేటటువంటి నీచమైనటువంటి సాంప్రదాయం మీది. ఇప్పటికీ జంతువులు కొవ్వులు, అయోధ్యకు లక్ష లడ్లు ఇలా ప్రచారం చేసి ఏదైతే హిందూ మత పరువుని తీయాలనేటువంటి ప్రయత్నం చేసి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద నెట్టి లబ్ధి పొందాలని ప్రయత్నించింది మీరు. ఎక్కడికైనా తప్పుడు రాతలు రాయటం మానండి. ఆవులు చనిపోలేదా? మీ కళ్ళు ఏమన్నా పోయినాయా? గోవులు చనిపోయినటువంటి ఫోటోలు వీడియోలు అన్నీ మీకు కనపడలేదా? అవన్నీ దుష్ప్రచారం చేశారా? అదే మీకు మనుషులు కాదు కదా, మా అన్నం తినేవాడికైతే కనపడతాయి అన్నీ, మీరు అది తినరు కదా. సో మీకు ఇలానే ఉంటాయి. సజ్జలకు చెప్పి మెడికల్ సీట్ ఇప్పిస్తా, 1,20,00,000 నొక్కేసిన ఆయన సన్నిహితుడు, నకిలీ ఆఫర్ లెటర్తో బాధితుడికి టోకరా. అడపా ప్రేమచంద్ర గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు. విజయవాడలో పిన్నమనేని సీటుకి 2 కోట్లు డీల్, ఆ తర్వాత ఆ రేటు 4 కోట్లకు పెంచిన వైనం. బెంగళూరులో సీటు వచ్చినట్టు నకిలీ ఆఫర్ లెటర్ గుట్టు బయటపడడంతో బాధితుడికి బెదిరింపు. వైసీపీ గెలవగానే అంతు చూస్తామంటూ హెచ్చరికలు. గుడ్లు బియ్యంగా అతనే మింగేశాడంట. చెప్పేయండి అసలు మీ ఇష్టం వచ్చినట్టుగా, అతను ఎవరో ఏందో తెలియదు. ఇప్పుడు నేను కూడా చెబుతా, చంద్రబాబు నాయుడు నాకు బంధువు అవుతాడు, చంద్రబాబు నాయుడుకి చెప్పి నేను సీట్ ఇప్పిస్తానంటే చంద్రబాబు నాయుడికి నాకు రిలేషన్ ఉన్నట్ట. ఒకవేళ నిజంగా జరిగిందే అనుకో, ఎవరు సజ్జల గారికి చెప్పి ఏదో వసూలు చేశాడని చెప్పి ఈ వార్త ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటే రాశారు. అవి నిజానిజాలు తెలియవు. లేకపోయినా సజ్జలకు చెప్పి మెడికల్ సీట్ ఇప్పిస్తానని పెద్ద బ్యానర్ ఐటమ్ మీరే పెట్టేసి ఇంక చెప్పండి సజ్జల గారు తీసేసుకున్నారు మొత్తం, ఇంకో కేసు పెట్టేయండి. లేకపోతే ప్రతిరోజు ఏదో ఒక దుర్మార్గమైనటువంటి వార్త, ఎవడో దారిని పోయేవాడు వెళ్ళి ఏదో కంప్లైంట్ ఇచ్చి ఎవడో పేరు చెబితే ఆయనకి సజ్జల గారికి రిలేషను, లేదంటే ఆయనకి ఇంకో జగన్ గారికి ముడిపెట్టేయటం. ఎంత దుర్మార్గంగా తయారయ్యారు ఈ పత్రికలు అంటే విచారం చేసుకోండి. అలా ఉన్న నిజంగా పేరు చెప్పి తీసుకొని ఉంటే ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి, నిష్పక్షపాతంగా విచారణ చేయండి. దానికి సజ్జల గారికి ఏం సంబంధం ఉండదు. ఒకవేళ నిజంగా అతను తీసుకున్నాడా లేదా మనకు తెలియదు, అదేంటో అతను ఎవరో కూడా నాకు ఐడియా లేదు. నిజంగా ఉంటే చర్యలు తీసుకుని దానికి సజ్జల గారికి ఏం సంబంధం? ఎవరో నారా లోకేష్ పేరు చెప్పి లేదా ప్రధానమంత్రి మోడీ చెప్పి ప్రధానమంత్రి మోడీతో నేను ఇప్పించేస్తాను, మీకు ఎంపీ సీట్ ఇప్పిస్తానే ఎవరో దారిని పోయి దానే చెప్పాడు అనుకోండి, ఆయన ఎవడో నమ్మి నిజంగా ఇచ్చాడు అనుకోండి, దానికి మోడీ గారికి ఏం సంబంధం ఉంటుంది? సో ఇలానే ఉంటాయి వీళ్ళ దుర్మార్గమైనటువంటి వార్త. ఇది చాలా పెద్ద వార్త, కానీ హైలైట్ కాకుండా చాలా చిన్న వార్తగా రాశారు. దీంట్లో ఏదన్నా ఒక్క 0.1% అన్నా ఇట్లాంటి దాంట్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుల బంధువుల బంధువుల బంధువులు ఏదన్నా వేరే దేశంలో ఉన్నా కూడా పెద్ద హెడ్డింగ్ పెట్టేవాళ్ళు. కానీ చూడండి, ఈ స్టాంపుల కుట్ర వెనక టీడీపీ నేత, అయినా ఇది చాలా చిన్న ఐటమ్. మాజీ ఎమ్మెల్యే ఉన్నం తనయుడు మారుతి హస్తం, కుంభకోణంలో ఎస్ఆర్సీ కంపెనీ పాత్ర కనిపించలేదు. కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు కీలక ప్రకటన. పార్టీ అధినేతకు ఫిర్యాదు చేస్తా ఎమ్మెల్యే సురేంద్ర. అనంతపురం జిల్లాలో సంచలనం రేపిన నకిలీ ఈ స్టాంపుల కుంభకోణం కొత్త మలుపు తిరిగింది. దీనికి వెనక కళ్యాణదుర్గం మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి కుమారుడు టీడీపీ నేత మారుతి హస్తం ఉందని కళ్యాణదుర్గం డీఎస్పీ ప్రకటించారు. సాక్షాత్తు డీఎస్పీయే తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే కొడుకు, ప్రస్తుత తెలుగుదేశం నాయకుడు హస్తం ఉందని చెప్తే ఒక్కళ్ళు దీనికి సంబంధించినటువంటి వార్త ఉండదు. ఏదేదో చిన్నగా రాసేసి ఎక్కడో లోపల పేజీల్లో అది కూడా. మరి ఇది కదా బ్యానర్ ఐటమ్ ఉండాల్సింది, దొంగలు వీళ్ళని రాయాలి కదా మొత్తం. అదే ఎవడో ఇప్పుడు చూడండి, సజ్జల గారిది, సజ్జల గారికి సంబంధం లేకపోయినా ఆడెవడో నిజంగా ఇప్పిస్తా అన్నాడో లేదో కూడా తెలియదు, అయినా ఆయన అనుచరుడు అని చెప్పి పెద్ద హెడ్డింగ్ ఫస్ట్ పేజీలో రాశారు కదా. మరి ఇది సో ఇవన్నీ మీకు వార్తలు కాదు. సో వీళ్ళ వంకర బుద్ధి, వీళ్ళ విష ప్రచారం ఎలా ఉంటుందో మామూలుగా ప్రతిరోజు మీరు చూస్తున్నారు కదా. ఇది కూడా ఇంకో ఉదాహరణ. మద్యం ముడుపుల సొత్తు జప్తు, 30 కోట్ల అటాచ్మెంట్కి ప్రభుత్వ అనుమతి, న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయని సిట్టు. వైకాపా అభ్యర్థుల కోసం తరలించిన ముడుపుల సొమ్ము, బిగుస్తున్న ఉచ్చు. మద్యం స్కామ్ కేసులో సిట్ కస్టడీకి చెవిరెడ్డి వెంకటేష్, ఏసీబీ కోర్టు అనుమతి, చెవిరెడ్డికి ఇంటి భోజనం నిరాకరణ. లిక్కర్ సొమ్ము 30 కోట్లు సీజ్ చేశారు. డబ్బులు 30 కోట్లు సీజ్ చేయడం మొత్తం వాళ్ళు ఖర్చు పెట్టేశారు కదా. మొన్న మధ్య మీరు రాసింది అదే కదా, మొత్తం బంగారం కొన్నారు, మళ్ళీ ఎట్ట డబ్బులు ఉన్నాయి ఇక్కడ అకౌంట్లో? మొత్తం బంగారం కొనేస్తే డబ్బులు ఉండవు కదా. మొత్తం రియల్ ఎస్టేట్లు పెడితే అకౌంట్లో డబ్బులు ఎందుకు ఉంటాయి? మొత్తం విదేశాలకు తరలిచ్చేస్తే అకౌంట్లో డబ్బులు ఎందుకు ఉంటాయి? ఏదో 4 అకౌంట్లు తీశారంటే ఆ అకౌంట్లో డబ్బులు ఉన్నాయంట. రాజకేశ్ రెడ్డికి సంబంధించిన అకౌంట్లో దాన్ని 16 కోట్లు సిట్ సీజ్ చేసిందంట. అదే కదా, మొత్తం ఎలక్షన్లో డబ్బులు పనిచేశారు కదా, ఇంకా డబ్బులు ఎక్కడ మిగిలినాయి? మీరే కదా చెప్పింది, మీరే కదా మొన్న రాసింది, మొత్తం ఎలక్షన్లో డబ్బులు పనిచేశారు, అసలు మొత్తం బంగారం కొనేశారు, మొత్తం అది చేశారు. రోజుకు కట్టు కథల్లి వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్ట రాజ్యం, ఇష్టం వచ్చినట్టుగా ప్రతిరోజు లెక్కలకు సంబంధించి ఒక వార్త వీళ్ళ దగ్గర ఉండాల్సిందే, రోజుకు ఒక కట్టు కథ అల్లాల్సిందే. రాజధాని అమరావతి పనులు పురోగతి బేష్ బేష్ సంతృప్తి వ్యక్తం చేసిన ప్రపంచ బ్యాంకు ఏడీపీ బృందం. ఇది ప్రపంచ బ్యాంకు ఏడీపీ బృందానికి పనుల పురోగతిని వివరిస్తున్న సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు రైతులు, రైతు కూలీల నుంచి వచ్చిన అర్జీలు, వాటి పరిష్కారానికి తీసుకున్న చర్యలను తెలిపారు. ఇది ఈనాడు రాసినటువంటి వార్త.
అసలు వాస్తవం ఏందని చూస్తే అనుకున్న స్థాయిలో జరగట్లేదు, కన్సల్టెన్సీలకు సరైన సమాచారం ఇవ్వండి, సిఆర్డీఏ అధికారులకు ప్రపంచ బ్యాంక్ బృందం సూచన, రాజధాని అమరావతి పరిధిలో పనులు అనుకున్న రీతిలో కొనసాగడం లేదని, సో వీటి నిర్వహణలో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెన్సీకి సరైన సమాచారం ఇవ్వాలని వరల్డ్ బ్యాంక్ బృందం సభ్యులు నిన్న వీళ్ళకి సూచించారు. సిఆర్డీఏ అధికారులు సూచించారు. రాజధాని పరిధిలో పనులకు సంబంధించిన అంశాలపై సమీక్ష జరిగింది. దాంట్లో గ్రీనరీ, వరద నిర్వహణ పనులపై పలు సందేహాలు వ్యక్తం చేశారు. తొలి దశలో ప్రస్తావించిన గ్రీనరీ, వరద కాలువల నిర్మాణ పనుల్లో జాప్యం జరుగుతుందని అధికారులు తెలిపారు. సో నిన్న ఇది జరిగితే బేష్ అని చెప్పి ఆంధ్రజ్యోతి, సారీ ఈనాడు, అసలు జరిగింది ఏంటి, మీరు సరిగ్గా పనులు జరగట్లేదు, సో దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి ఎన్ని అని చెప్తే దాన్ని బట్టి మేము డబ్బులు రిలీజ్ చేస్తామనంటే పనులు బేష్ అసలు అద్భుతంగా జరిగేసినప్పుడు ఈనాడు వార్త. తిమ్మిని బమ్మిని చేసి ఎలా రాస్తారు చూడండి. అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేదేంటో ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా. వాళ్ళు బండబూతులు తిట్టినా శభాష్ అని పొగిడారని రాస్తారు వార్త. ఇంకా బండబూతులు తిట్టి కొట్టబోయారనుకోండి, చాలా వచ్చి దగ్గరకు వచ్చి హక్ చేసుకున్నారని రాస్తారు. వాళ్ళ వార్తలు అలా ఉంటాయి. అందుకనే ఆ రెండింటిని విషపత్రికలు అనేది.